ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశం ఉంది?
అవును. మళ్ళీ జగన్ గారే వస్తారు.
ఎందువల్లండి?
ఆయన అన్నీ హెల్ప్ చేస్తున్నారండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి, ముసలి వాళ్ళ దగ్గర నుంచి, వాలంటీర్లు కూడా ఇంటికి పంపించి చాలా హెల్ప్ చేస్తున్నారు ఆయన.
కానీ డెవలప్మెంట్ ఏం లేదు, విద్యా వ్యవస్థ ఎక్కువ లేదు అంటున్నారు కదా, ఉద్యోగాలు కూడా.
ఎవరన్నారండి? ఎవరు చేసుకునే హెల్ప్ వాళ్ళకి చేస్తున్నాడండి జగన్ గారు.
మద్యపాన నిషేధం అన్నారు, అది ఏం చేయలేదు కదమ్మా.
అదేం చేయలేదంటే ఇప్పుడు తాగే వాళ్ళని ఎవరు ఆపుతారండి?
అంటే పూర్తిగా మద్యపానం చేసేసి నేను ఎలక్షన్లోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
అన్నారు. కానీ తాగే వాళ్ళని ఎవరు మార్చలేరు కదా!
నాకు ఫేస్ కనపడుతుంది.
అంటే బ్రాండ్ కూడా మార్చి లోకల్ బ్రాండ్లు తీసుకుని వచ్చాడు, హెల్త్లు పాడైపోతున్నాయి అంటున్నారు కదా.
లోకల్ బ్రాండ్ అంటే మరి అది తాగే వాళ్ళకి తెలియాలండి. అవును, ఇది బాలేదు. ఈ మందు బాలేదు. ఎందుకంటే తాగడం తాగేవాళ్ళు మానేసేయమనండి. అప్పుడు జగన్ గారు చేసిన తప్పేం కాదు కదా! అది ఆయన ఏం తాగమంటున్నారా?
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు మార్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అది ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా ఉండిద్ది అంటారా జగన్మోహన్ రెడ్డి?
ఏమి ఉండదు. జగన్ గారు సింగిల్‌గా అయినా ఆయన వస్తారు. అంతే.
అంటే 2019లో 151 సీట్లు వచ్చాయి జగన్ గారికి. ఈసారి ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
మళ్ళీ రావచ్చేమో 150 సీట్లు.
మళ్ళీ వస్తాయంటారా?
అంతే.
అంటే
అంతమంది ఆదరిస్తున్నారండి ఆయన్ని.
చంద్రబాబు నాయుడు పరిపాలన కూడా చూశారు కదా ఇంతకుముందు, ఆయనకి ఈయనకి తేడా ఏంటంటారండి?
ఆ! ఆయనకి ఈయనకి తేడా ఏంటంటే ఆయన 10 ఏళ్ళు చేశారు కానీ, దాంట్లో ఇంత అభివృద్ధి రాలేదండి. ఎక్కడో ఏ చిన్న రోడ్ల దగ్గరో ఏదో పోయిందని ఒక్కదాంతోనే ఆయన్ని ఇలా అనడం తప్పండి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు చెయ్యలేనిది జగన్ గారు చేస్తున్నారు.
మెయిన్ ఏపీకి రాజధాని లేదు కదమ్మా, మూడు రాజధానులు అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు?
ఏమో రావచ్చేమో, చెయ్యొచ్చేమో.
మూడు రాజధానులు అంటే ఇంతవరకు ఏమన్నా శంకుస్థాపన కానీ ఒక ఇంటికి కూడా అలాంటిది ఏం పెట్టలేదు కదా జగన్మోహన్ రెడ్డి.
ఆ! చెయ్యొచ్చేమోనండి ఫ్యూచర్‌లో.
అంటే మూడు రాజధానులు అనేది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అంటారా అంటే ఇంకా వాళ్ళు నిర్ణయించుకొని చేసేదే ఇంకా కరెక్ట్ అని చెప్పగలుగుతా.
అయితే మీరు 2024లో జగన్ సీఎంగా చూడాలనుకుంటున్నారు.
వస్తారు డెఫినెట్‌గా.
Okay.
Thank you.
ఓకేనండి.